ఇక vrushabha rasi గారి నుంచి తెలుసుకుందాం. vrushabha rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, అదేవిధంగా రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి 1 మే నుండి సంవత్సరాంతం వరకు జన్మస్థానమునందు గురుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ గురుగ్రహ సంచారం వలన తలపెట్టిన కార్యాలలో చిన్నపాటి విఘ్నాలు ఏర్పడటం, ఆర్థికంగా కూడా చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు తనకు పడుగాని వారితో కొంత జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాద వివాదాలకు దూరంగా ఉండటం క్షేమకరం. ఉద్యోగస్తుల్లో కొందరికి స్థానభ్రంశం అంటే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా వీరికి బంధుమిత్రులలో, అదేవిధంగా స్నేహితుల వల్ల చిన్నపాటి సమస్యలు, చిన్నపాటి అగౌరవం జరిగే అవకాశాలు ఉన్నాయి కదా, అవమానాలు జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి వీరు కొంచెం ధైర్యంగా ముందే మానసికంగా ఒక ధైర్యంగా ముందుకు సాగితే చాలా విషయాలను అధిగమించగలుగుతారు. ఆర్థికంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి దుబారా ఖర్చులకు పోకుండా ఆర్థిక స్వావలంబనంతో మంచి ప్రణాళికాబద్ధంగా ఆర్థిక వ్యవస్థను జరుపుకోవడం మంచిగా ఉంటుంది. లేకపోతే ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటుంది. మానసికంగా కొంత ధైర్యంగా ముందుకు పోవాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చినా, చిన్నపాటి అవమానాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగితే వీరు విజయాన్ని సాధించగలుగుతారు. కుటుంబ సభ్యుల్లో ఈ సంవత్సరం ఎవరికైనా లేదా వీరికైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వాటిని కొంత ధైర్యంగా ముందుకు సాగితే సులభంగా వాటి నుంచి అధిగమించగలుగుతారు. ఆర్థికంగా కొద్దిగా వైద్య చికిత్సలకు కొంత అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు కొంచెం మనోధైర్యంతో అనవసరమైనటువంటి వాద వివాదాలకు, అధిక ఖర్చులకు దూరంగా ఉంటే శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ రాశివారు కూడా శని దశమ స్థానం నందు సంచరించడం వలన చిన్నపాటి ఇబ్బందులు, ఉద్యోగులకు ముఖ్యంగా పై అధికారుల వలన లేదా తోటి ఉద్యోగస్తుల వలన చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అధికంగా శ్రమ పడవలసి ఉంటుంది. కాబట్టి మీరు మానసిక ఆందోళన గురికాకుండా ధైర్యంగా ఉండటం మంచిది. ఈ రాశివారు ప్రతిరోజు గురుగ్రహ స్తోత్రాన్ని, అదేవిధంగా శని స్తోత్రాన్ని ప్రతిరోజు పఠిస్తూ దగ్గరనున్నటువంటి శివాలయాన్ని, అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయాన్ని ప్రతిరోజు కాకుండా కనీసం శనివారం ఆంజనేయ స్వామిని దర్శించండి, నవగ్రహాల్ని దర్శించండి. కొంత మీకున్నటువంటి సమస్యలు దూరమై మానసికంగా మీకు మంచి మనోధైర్యాన్ని పొందే అవకాశాలు మెరుగవుతాయి. అదేవిధంగా ఈ రాశివారు గురువారం రోజున గురుకు అర్చన చేసి శనగలు, పసుపు రంగు వస్త్రము, అదేవిధంగా ఇత్తడి పాత్ర శనిగ్రహానికి అర్చన చేసి బెల్లంతో యుక్తంగా యోగ్యులైన బ్రాహ్మడికి దానం ఇవ్వండి. కొంత మానసికంగా మీకు ఆనందాన్ని, సంతోషాన్ని పొందగలుగుతారు.